నన్ను చంపేస్తారేమో. మొన్న భూపాల్పల్లి సంబంధించి అక్కడ కార్పొరేట్ కౌన్సిలర్ భర్తను చంపేసిర్రు. కేసీఆర్ మీద కాళేశ్వరం కుంగిపోయిందని చెప్పేసి కేసీఆర్ మీద కాళేశ్వరం మీద అనే కేసు పెట్టిండు. అది విచారణ జరుగుతుంది. ఆ టైంలో ఆయన చనిపోవడం, అది భూ వివాదం అనేటువంటిది పోలీసుల వాదన, రాజకీయ నాయకుల వాదన ఏంది, కేసీఆర్ చంపించడం అనేటువంటిది రాజకీయ నాయకుల వాదన. ఏదేమైనా భూ వివాదంలో ఉందనేటువంటిది క్లియర్ కోణంగా మనకు అర్థమవుతుంది. కానీ దాని వెనుక ఏముందనేది తెలియదు. ఆయన చంపిరు కాబట్టి నెక్స్ట్ టార్గెట్ నేనే అని ఇగో పెద్ద మనిషి అంటుండు. ఈయన ఎవరు మరి? సిద్దిపేటకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి, చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి. అక్కడ హరీష్ రావుకు వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చేసిండు. ఈయన తిరగని పార్టీ లేదు, కాంగ్రెస్లో వేయండు, బీజేపీలో వేయండు, అందులో వేయండు, ఇలా వేయండు, మొత్తం మీద తిరిగి. రాజలింగమూర్తిని ఎట్లయితే చంపిర్రో నన్ను కూడా గట్లే చంపుతారు. రాజలింగమూర్తి అక్కడ కేసీఆర్ మీద కాళేశ్వరం మీద పోరాడిండు, నేను ఇక్కడ హరీష్ రావు అక్రమాల మీద పోరాడుతున్నా, ఫోన్ ట్యాపింగ్ మీద పోరాడుతున్నా, కాబట్టి నన్ను కూడా చంపేస్తారు, నాకు రక్షణ కావాలని ఈ చక్రధర్ కోరుతున్నాడు. నిన్న రాజలింగమూర్తి నెక్స్ట్ నేనే టార్గెట్, నా అంతు చూస్తామంటూ బెదిరిస్తున్నారు. హరీష్ రావుపై కేసు వాపస్ తీసుకోవాలని వెంటాడుతున్నారు. గత ప్రభుత్వానికి అడ్డు తగిలిన వారిని ఒక్కొక్కరిగా లేపేస్తున్నారు. నా భద్రతపై త్వరలో సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తా. దిశ టీవీ ఇంటర్వ్యూలో చక్రధర్ గౌడ్ సంచలన వ్యాఖ్యలు. నాకు తెలిసి అంటే ఒకవేళ చంపేసేది ఉంటే నిజంగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ అడ్డున్న వాళ్ళని చంపేయాలనుకుంటే వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడే చంపేసి కదా, ప్రభుత్వం పోయినాక చంపేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దొరుకుతారు పోలీసు వాళ్ళు. హరీష్ రావు చేతిలో ఉండరు, కేసీఆర్ చేతిలో ఉండరు, కేటీఆర్ చేతిలో ఉండరు, ఇప్పుడు రేవంత్ రెడ్డి చేతిలో ఉంటారు. కాబట్టి ఒకవేళ వీళ్ళు టార్గెట్ చేసి చంపాలనుకుంటే ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నట్టు చంపేసేది. ఇప్పుడు ఏమంటుండు, నా భద్రతపై సీఎంను కలుస్తా, నన్ను వీళ్ళు చంపేస్తారు అంటారు. ఇప్పుడు చంపడానికి అవకాశాలే లేవు. ఒకవేళ అప్పుడే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే చక్రధర్ గౌడ్ని మంత్రిగా ఉన్నప్పుడే హరీష్ రావు లేపేసినాడు, లేపేయాలనుకుంటే. కానీ హత్య రాజకీయాలను హరీష్ రావు ప్రోత్సహిస్తాడు అనేది అనుకుంటలేము మేము, వాటికి దూరంగానే ఉంటాడు అనుకుంటున్నాం. కాబట్టి చక్రధర్ గౌడు మరి అట్లా ఎందుకు మాట్లాడుతున్నాడో, ఆయన వెనుక ఏముందో తెలుసుకోవాలి. అంటే హరీష్ రావు ఇమేజ్ని ఏమైనా డ్యామేజ్ చేయాలని చెప్తున్నాడా, లేకపోతే నిజంగానే వచ్చిందా? ఆ ఫోన్ కాల్స్ బయట పెడితే తెలుస్తుంది. మీడియాకు రిలీజ్ చేసి ప్రెస్ మీట్ పెట్టి ఈయనను తిడుతున్నారట, నా అంత చూస్తామంటూ బెదిరిస్తున్నారట. అంత చూస్తామని ఎట్లా బెదిరించిర్రు? మరి ఫోన్ చేసి బెదిరించిర్రా, డైరెక్ట్ కలిసిర్రా? ఆ వివరాలన్నీ కూడా పలానా వ్యక్తి నన్ను పలానా చోట కలిసిండు, పలానా వ్యక్తి పలానా నెంబర్ నుంచి ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు, ఇట్లాంటి ఏమైనా ఎవిడెన్స్ పెడితే బాగుంటుంది తప్ప ఉత్తనే రోడ్డు మీదకి వచ్చి నన్ను చంపేస్తారు గింపేస్తారు అంటే ఐక్ కావడానికే అని చర్చ నడుస్తుంది రాజకీయాల్లో.